అందరికీ నమస్కారం. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వకబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం బెంతగల్గియు గోచి మాత్రంబైన గొనుచుబోడు. తేటగీతి. వెర్రి కుక్కల భ్రమలని విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, మనకి భూమి మీద వెయ్యేళ్ళు ఎవ్వరికీ కూడా శరీరం అనేది నిలబడదు. అలాగే డబ్బు, ధనము ఇవేవి కూడా మనకి స్థిరంగా శాశ్వతంగా ఎప్పటికీ ఉండవు. మన భార్య, పిల్లలు ఎవ్వరూ కూడా మనం చనిపోయేటప్పుడు మనకు తోడు రారు. మన సేవకులు కూడా మనల్ని చావు నుంచి తప్పించలేరు, మనల్ని కాపాడలేరు. మన చుట్టాలు ఎవరు కూడా మనల్ని బ్రతికించుకోలేరు. మనం ఎంత పరాక్రమవంతులు అయినా, మనకి ఎంత శక్తి ఉన్నా సరే చనిపోయే సమయంలో మనకు అవి ఏవీ పనికిరావు. మనకి ఎంత సంపద కలిగి ఎంత డబ్బున్న వాళ్ళమైనా చనిపోయేటప్పుడు గోచి కూడా మనం పట్టుకెళ్ళలేము. కాబట్టి వెర్రి కుక్కల్లాగా పిచ్చి భ్రమలన్నీ మానుకుని ఎప్పుడూ నిన్నే పూజించే వారికి మాత్రమే శాశ్వతమైన సుఖం కలుగుతుంది. ఇది ఈ పద్యం యొక్క భావం.